Hello everybody, let's go to Winter Wonderland in Hyde Park, London. వెబ్సైట్లో టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. గ్రీన్ కలర్ ఏంటంటే మీకు ఆఫ్ పీక్ £1 పడుతుంది. Blue colour is standard, £5.50. Pink is expensive, £8.25. అంటే పీక్ అవర్స్, మాక్సిమం వీకెండ్స్లో అవే ఉంటాయి. ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకుని అక్కడ ఎంట్రీ దగ్గర చూపించాలి. వీకెండ్స్లో వెళ్ళినప్పుడు, పీక్ అవర్స్లో వెళ్ళినప్పుడు రైడ్స్ అన్నిటికీ కూడా మనం లాంగ్ టైం వెయిట్ చేయాల్సి ఉంటుంది అండ్ చాలా క్రౌడెడ్గా ఉంటుంది. మనకి ఇచ్చిన స్లాట్ టైంలో మనం ఎంటర్ అవ్వాలి అండ్ ఎగ్జిట్ మనం ఎప్పుడైనా, అంటే పార్క్ క్లోజ్ చేసే టైం వరకు మనం లోపల ఉండొచ్చు, మనం ఎవ్వరూ అడగరు. లోపలికి వెళ్ళాక మనం ప్రతి రైడ్కి మళ్ళీ పే చేసుకోవాలి. చూసారా, టెర్రిఫిక్ అండ్ అమేజింగ్ రైడ్స్ అండి. Full of eateries, live music ఉంది, డిఫరెంట్ వెరైటీ ఫుడ్ స్టాల్స్ ఉంటాయి. మీకు ఏ ఫుడ్ కావాలంటే ఆ ఫుడ్ ట్రై చేయొచ్చు. ఐస్ స్కేటింగ్ ఉంటుంది. ఈ పీక్ వింటర్స్లో ఇంట్లో కూర్చొని డిప్రెస్డ్గా ఫీల్ అయ్యే కన్నా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో ఇక్కడ బయటకు వచ్చి ఎంజాయ్ చేస్తే బాగుంటుంది.
అండ్ ఎటు
చూసిన అమేజింగ్ లైటింగ్తో అట్రాక్టివ్గా మంచి మంచి ఫొటోస్, రీల్స్, వీడియోస్ తీసుకోవచ్చు. కంప్లీట్ వింటర్ వేర్ ఇంక్లూడింగ్ గ్లౌస్తో రావాలి. కానీ మీరు పీక్ అవర్స్లో వెళ్ళారంటే ప్రతి రైడ్కి క్యూలో వెయిట్ చేయాల్సి ఉంటుంది, చాలా క్రౌడెడ్గా ఉంటుంది. నేను అందుకే వీక్ డే ఆఫ్టర్నూన్ 3:30 నుంచి నేను ఈవినింగ్ 6:30, 7 వరకు లోపల టైం స్పెండ్ చేసి లైట్స్ని కూడా ఫుల్గా ఎంజాయ్ చేసి బోల్డన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాను. ఇక్కడ ఈ ఫన్ గేమ్స్ మనం పే చేసి ఆడాలి. విన్ అయితే మాత్రం స్మాల్ స్మాల్ గిఫ్ట్స్ ఇస్తారు. బోల్డన్ని వెరైటీ ఫుడ్స్ ట్రై చేశాను. మీరు కానీ యూకేలో ఉంటే డెఫినెట్గా వింటర్ వండర్ల్యాండ్కి వచ్చి ఎంజాయ్ చేయండి. నా ప్రొఫైల్ని ఫాలో అవ్వండి. చియర్స్.